హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు చంద్రగ్రహణం కదా, రాత్రి 9:55కి మొదలవుతుంది. సో ఇప్పుడు నా చేతిలో ఉంది చూడండి, ఇదే దర్భ అంటే. అంటే మనం ఏదైనా ఎక్స్ట్రా మనకి నిల్వ పచ్చళ్ళు కానీ లేకపోతే ఉప్పులు, కారాలు, మంచి నూనె, కందిపప్పు ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాంటివి మనం ఎక్కువ ఉన్నప్పుడు వాటిని పడేయలేం కాబట్టి, అంటే ఇంకా కంటిన్యూ చేయాలి కాబట్టి బియ్యము, పప్పులు, ఉప్పులు అలాంటి వాటి మీద దర్భలు కానీ గరిక కానీ వేసుకుంటే ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు ఆ రేస్ వస్తాయి కదా. సో ఆ రేస్ అనేవి, ఆ కిరణాలు అనేవి మనం తినే ఆహార పదార్థాల మీద పడినా కూడా దోషం అనేది ఉండదు అని సైంటిస్టులు కూడా ప్రూవ్ చేశారంట. సో సాధ్యమైనంత వరకు వండిన వంటకాలు అనేవి ఆ రోజు నైటే తినేసేసి మార్నింగ్ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ మిగిలి ఉంటే కనుక పాలు, పెరుగు అలాంటివి, పిండి ఏమైనా కూడా సో ఈ దర్భలు వాటి మీద వేసి వాటిని నెక్స్ట్ డే అయితే తినొచ్చు, ఆ దోషం ఉండదని చెప్తున్నారు. అంటే తింటే ఖచ్చితంగా అది మనకి అనారోగ్యం కలగజేస్తుందని చెప్పేసి ప్రూవ్ చేశారు సైంటిస్టులు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే దర్భ అంటే. బాయ్.